అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఒక్కొక్కరికి కూడా ఈ రోజు నుంచి దీపావళి కానుకగా ఒక్కొక్కరికి 13,000 మరియు 15,000 రూపాయలు అయితే అందజేయబోతుంది. మరి ఏ పథకాలకు సంబంధించి పైసలు వేస్తున్నారు అంటే డబ్బులు జమ చేస్తుంది, అర్హులు ఎవరు అనర్హులు ఎవరు అనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేయడానికి ఒక ఫుల్ వీడియో అనేది చేశాను. మన derangula Mahesh ఛానల్లో అందుబాటులో ఉంది. మీరు యూట్యూబ్లోకి వెళ్ళి derangula Mahesh అని సెర్చ్ చేస్తే చాలు, వీడియో వస్తుంది, చూడొచ్చు. అలాగే ఇక్కడ ప్లే బటన్ ఉంది కదా, ఎదురుగా మీకు కనిపిస్తుంది షార్ట్ వీడియో పైన. ఆ ప్లే బటన్ క్లిక్ చేసినా కూడా మీరు ఫుల్ వీడియో చూసి ఈ పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుని ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, అర్హులు ఎవరు అనర్హులు ఎవరు, ఆ డబ్బులు రాకపోతే ఎవరిని అడగాలి అనే వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇవన్నీ కూడా తెలుసుకున్న తర్వాత మీరు వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ కోసం నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు.